నమస్తే, ఏం పేరు?
నమస్కారం. మధుమోహన్ రెడ్డి, మాది శంకర్పల్లి మున్సిపాలిటీలోని ఫతేపూర్,
ఫతేపూర్. అంటే ఇది చేవెళ్ళ పార్లమెంట్ కిందకి
చేవెళ్ళ పార్లమెంటు, చేవెళ్ళ అసెంబ్లీ.
అసెంబ్లీ. సరే, ఏం చదువుకున్నావు నువ్వు?
డిగ్రీ.
Degree. Okay. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తుంది, ఐడియా ఉంది కదా?
తెలుసండి.
ఓరావరిగా ఇటు మూడు పార్టీలు ప్రచార రథాలు తిరుగుతూ ఉన్నాయి.
ఎక్కడ కనిపించలేదు, ఓన్లీ బీజేపీ కనిపిస్తున్నాయి.
ఆయన కూడా తిరుగుతున్నారు రంజిత్ రెడ్డి బాగానే, ఎక్కడ కనిపించలేదు.
ఎక్కడ కనిపించలేదు కదా.
సరే, ముగ్గురు అభ్యర్థులను పెట్టేసారు ఇప్పటికి.
అవును, పెట్టారు.
కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వర రెడ్డి, బీఆర్ఎస్ నుంచి జ్ఞానేశ్వర్ రెడ్డి.
అవును. బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వరు.
ఎట్లా ఉంది, ఏమనుకుంటారు ఇక్కడ?
ఖచ్చితంగా ఈసారి కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని పార్లమెంటుకు పంపిస్తున్నాము
కొండ విశ్వేశ్వర రెడ్డి ఎందుకు?
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇక్కడ సిట్టింగ్ రంజిత్ రెడ్డి ఉన్నాడు కదా, అభివృద్ధి చేసిన అని చెప్పి.
దానా కుంభకోణాలు, గుడ్ల కుంభకోణాలు, భూ కబ్జాలు చేసిన వాళ్ళని పార్లమెంటుకు పంపించేసేసి ఎట్లాంటి డెవలప్మెంట్ చేయని ఎంపీని తీసుకొని వచ్చి మా నెత్తి మీద కూర్చోబెట్టుకోమంటారా?
ఏం అభివృద్ధి చేయలే అన్న?
ఏం జరిగింది? ఏం జరగలేదు. ఒక రోడ్డు లేదు, ఒక డ్రైనేజ్ లేదు, ఏమీ లేదు.
నువ్వు నిజం చెప్తున్నావా? నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పు.
గుండె మీద చేసుకొని చెప్తా, నిస్వార్థంగా ఎట్లాంటి రూపాయి ఎక్స్పెక్ట్ చేయకుండా, భూ కబ్జాలు కుంభకోణాలు చేయకుండా ప్రజాసేవ చేసే నాయకుడు కొండా విశ్వేశ్వరరెడ్డి. ఖచ్చితంగా చెప్తా నేను, ఖచ్చితంగా.
కొండ విశ్వేశ్వరరెడ్డి మరి ఎందుకు గెలిపించుకోలే?
ఆయన ముందు వేరే పార్టీలో ఉన్నాడు కదా,
మరి ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు? సరే, ఇప్పుడు రంజిత్ రెడ్డి వర్స
ఇప్పుడు ఖచ్చితంగా మోడీ గారికి 400 సీట్లల్లా కొండ విశ్వేశ్వరరెడ్డి ఒక మనిషి
400 సీట్లు మోడీకి.
పక్కా, రాసి పెట్టుకోండి.
అరే కాంగ్రెస్ వెళ్ళేమో 17 17 మేమే గెలుస్తామని వాళ్ళు చెప్తారు.
ఏడా 17 కాదు 7 గెలుమనండి, 17 కాదు 7 గెలుమనండి.
ఇక్కడ 7 అంతే. మన ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటర్ అనుకుంటున్నారు ఇలాంటి యువకులు?
ఇప్పుడు వాళ్ళు గెలిస్తే ఇటలీకి సంపాదించి పెడతారు, స్విస్ బ్యాంకులలో అకౌంట్లు ఉంటాయి. కానీ మన నరేంద్ర మోడీ లాగా బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం ఆస్తులు కలిపి 2.3 కోట్ల ఆయన ఆస్తి. ఎవరు ఇప్పుడు 10 సంవత్సరాలు సీఎం చేసిన కేసీఆర్కు 53 కోట్ల ఆస్తి ఉంటుంది. 3 సార్లు సీఎం, 2 సార్లు పిఎం చేసిన ప్రధానమంత్రికి 2.3 కోట్ల ఆస్తే ఉన్నది. అది ఎవరికన్నా తెలుసా?
సూపర్. అంటే నేనేమంటున్నా అంటే వీళ్ళు ఏమంటున్నారు కాంగ్రెస్ నాయకులు అంటే మోడీ అంటేనే ఒక కేడి, మోడీ చేసింది చాలు, ఇక రాహుల్ గాంధీ కూడా పాదయాత్ర దేశమంతా తిరుగు
ఎవరికి దోష పెట్టిండు? ఎవరికి దోష పెట్టిండు? ఎవరికి దోష పెట్టిండు? ఆదానికి దోష పెట్టిండా? అంబానికి దోష పెట్టిండా?
అదే అంటున్నారు కదా వాళ్ళు.
ఇదే రేవంత్ రెడ్డి మరి ఫస్ట్ ఆదానితోనే ఎందుకు బిజినెస్ సైన్ చేసిండు ఎంఓయు? అది ఎవరని చెప్తారా?
ఆయన సైన్ చేసిండు ముందు.
అవును, ఇప్పుడు ఆదానికి అంబానికి దోష పెడతాడు అంటారు. మరి రేవంత్ రెడ్డి పోయి ఇదే ఆదానితోని ఎందుకు సైన్ చేసిండు ఎంఓయు? చేయొద్దు కదా. ఎవరు ఎవరికి దోష పెడుతున్నట్టు?
దీనికి సమాధానం చెప్పాలి కదా కాంగ్రెస్ వాళ్ళు కూడా.
అంటే మోడీ టైం అయిపోయింది, ఇక యువకుడిగా నేను వస్తా ఉన్నా, రాహుల్ గాంధీకి అవకాశం ఇవ్వాలని.
ఏం టైం అయిపోయింది? ఏం టైం అయిపోయింది? ఆయన ఇప్పటికీ నవయువకుడు, ఖచ్చితంగా ఇంకో 10 ఏళ్ళు ఆయన ప్రధానమంత్రిగా ఉంచుకుంటాము.
యువకుడేనా?
ఖచ్చితంగా దేశాన్ని 2047 ఆయన విజన్ ప్రకారము ఖచ్చితంగా దేశాన్ని ముందుంచే ప్రధానమంత్రి. ఆయన పోయిన తర్వాత కూడా ఆయన పదవిలో చెల్లిన తర్వాత యోగి ఆదిత్యనాథ్ గారు కానీ, తేజస్వి సూర్య కానీ, అన్నమలయ్య గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు కానీ చాలామంది ఉన్నారు మా దగ్గర మంచి మంచి నాయకులు.
అంతే.
ఖచ్చితంగా
మొత్తానికైతే సెంట్రల్ నరేంద్ర మోడీ ఉండాలా, చేవెళ్ళ.
400 సీట్లతోని నరేంద్ర మోడీ గారిని మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిని చేస్తున్నాము. అందులో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఒక మనిషి.
Right, thank you.